హాయ్ అండి, welcome back to Sri Mahi channel. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే కనుమ రోజు ఏమేం చేశానో చూపిస్తాను చూడండి. బగారా రైసు. నాకు వీడియోలు తీయడానికి అసలు టైం లేదండి, ఏం చేద్దాం. ఇది చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కూడా వీడియో తీద్దాము అనుకున్నాను కానీ తీయలేకపోయాను. ఇంకా ఎందుకంటే నాకు మా ఇంటి దగ్గర ఫుల్ డెక్కుల సౌండ్ అయితే పిల్లలు అయితే పెట్టారు, పతంగులు ఎగిరేసారు. ఇక పతంగుల వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఎంతకైనా మంచిది మళ్ళీ తీయకపోవడం మంచిది అనుకొని తీయలేదు. ఏంటంటే ఓ అంటే స్ట్రైక్, ఆ అంటే స్ట్రైక్, అందుకనే భయానికి తీయలేదు. ఇంకా పప్పుచారు చేసిన, దాల్చా దాల్చా నెక్స్ట్ వచ్చి ఇంగో అప్పాలు. ఇవి అప్పాలు అయితే నేను చేసినవి కావండి, కింద అక్కిచ్చింది అక్క వాళ్ళ ఇవి. ఇక నేనైతే మురుకులు అయితే చేసినాను. ఇవి ఎట్లా చేసిన అంటే చెప్పనా చూడండి. నేను జస్ట్ ఇందులో నేను ఇది మాత్రం బిగ్ బాస్కెట్లో బుక్ చేసిన మన అదేమంటారు బియ్యం పిండితోనే చేశాను. జస్ట్ ఇందులో సప్పిడిపప్పు ఒక్కటైతే కలిపానండి. చూడండి మురుకులు ఎంత బాగా వచ్చినాయి కదా, చూస్తుంటే ఇట్లా అనగానే జస్ట్ కొంచెం సాల్ట్, కొంచెము నేను ఇందులో మళ్ళీ ఏమంటారు జీలకర్ర, కొంచెం కారం మాత్రం వేసానండి, ఎక్కువ ఏమీ వేయలేదు. ఆల్రెడీ నేను వీడియో కూడా తీస్తానండి చూడండి. నేను కొంచెం మీ మటుకు ఒక చిన్న గ్లాస్ ఆడ మురుకులు అయితే చేసి పెడతాను, ఎట్లా చేయాలి ఏందని, ఇట్లా క్రిస్ప్ క్రిస్పీగా రావడానికి. అసలు నేను డీమార్ట్లో, డీమార్ట్ కాదు సారీ, బిగ్ బాస్కెట్లో నేను బుక్ చేసుకున్నానండి. నేను ఎక్కడ మరబట్టలేదు పిండి మాత్రము. మరబట్టిస్తే మా ఇంటి దగ్గర సరిగ్గా పట్టట్లేదు, అందుకని మరబట్టించలేదు నేను బియ్యం పిండిని. డైరెక్ట్ నేను బిగ్ బాస్కెట్లోనే బుక్ చేసుకున్నానండి. అట్లా బుక్ చేసుకోవడం వల్ల కూడా బాగానే ఉంది. నేను ఎట్లా అవుతుందో ఏమవుతుందో అనుకున్నాను. పోయిన సంవత్సరము నేను పట్టించి చేశాను. అసలు అసలు చాలా అదేమంటారు రవ్వ రవ్వ ఉండే పిండి అంత బాగా రాలేదు. ఇంకా నేనైతే మురుకులు అయితే చూడండి చాలా బాగుంది. నా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఏమీ వేయలేదండి. ఇవైతే నేనైతే ఛాయలు వేసుకొని తింటాను. మస్తుగా వచ్చినాయి కదా మురుకులు. ఈ అక్క కూడా బాగా చేసిందండి, పచ్చికారం వేసి చేసింది, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక అప్పాలు కూడా చేయాలి ఒకరోజు, చేస్తాను ఖచ్చితంగానైతే. మురుకుల వీడియోనైతే మీకు అందరి కోసం అయితే నేనైతే ప్రజెంట్ చేస్తాను చూడండి. ఇంకా ఆయిల్ అయితే మిగిలింది, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా మురుకులు క్రిస్పీ క్రిస్పీగా రావడానికి ఎట్లా చేయాలి ఏం చేయాలి అన్నది అయితే నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నేను వీడియో తీద్దాం అనుకున్నాను, వీడియో తీయలేదండి. ఎందుకంటే ఇంకా నేను వీడియో అనేది తీయలేదు, ఇంకా నాకు పని కొంచెం అయితే నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఒక్క చిన్న గ్లాసుడైనా చాలులే మనకైతే, ఒక ఒక గ్లాస్ మురుకులైనా కూడా చేయొచ్చు. సో సూపర్గా మీ అందరి కోసం అయితే నేనైతే ఆ వీడియో కూడా ప్రజెంట్ చేస్తాను. రేపైతే నేను వీడియో తీస్తానండి మీ అందరి కోసం అయితే. సో సూపర్గానైతే ఇంకా ఏమంటారు సంక్రాంతికి అయితే ఇవైతే మురుకులు అయితే చేశాను. నాకైతే ఒళ్ళు బద్ధకం అండి, చేయాలంటే అస్సలు కుదరదు. అందుకేనండి ఆడపిల్లలు ఉంటే ఇంట్లో ఎన్ని పనులైనా చేసుకోవచ్చు తెలుసా. ఆడపిల్లలు లేని ఇల్లు వేస్ట్ అండి. ఆడపిల్లలు ఉండాలి ఇంట్లో. ఆడపిల్లలు ఉంటే ఏంటంటే ఎంతో కొంత పని చేస్తారు, అప్పుడు కొంచెం మనకు కూడా బాడీ అనేది స్ట్రెయిన్ కాదు, ఎన్నో పనులు చేసుకోగలుగుతాం కదా. ఏం చేశాను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. బగారా రైస్, ఇది కనుమ రోజు చేసింది. ఇది చికెన్ కర్రీ, ఇవి కూడా కనుమ రోజు చేసినాయేనండి. నేను భోగి రోజు ఏం చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం పని ఉండే, నాకు సర్ది కూడా అసలు ఏం తగ్గలేదు, నాకు హెల్త్ కూడా అంత బాగుండడం లేదు, అందుకని అందుకని నేను ఏం చేయలేదు. నెక్స్ట్ వచ్చి అయితే ఇక దాల్చాన్ అయితే సో సూపరు. ఇంకా నిన్న సంక్రాంతి రోజు అయితే బిర్యానీ చేశానండి. నేను బిర్యానీ ఎట్లా చేశాను నా ప్రతి ఒక్క వీడియో కూడా మీరు అందరూ చూడాలి, మీరందరూ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి అయితే. వీడియోస్ అయితే ఏమన్నా మూవ్ కావట్లేదండి, షార్ట్ వీడియోస్ కూడా అసలు ఏమున్నా ఒక లైక్ ఒక కామెంట్ అండి, ఒక లైక్ ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎందుకంటే ఒక్క లైక్ వల్ల వీడియో కూడా రేజ్ అయితే అవుతుంది. నా వీడియోస్ ఎట్లున్నాయో చూసి కూడా కామెంట్ చేయండి ప్లీజ్. మీ అందరి సపోర్ట్ ఇట్లా ఉంటే మనం ఇంకా ముందుకు వెళ్ళగలం అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇంకా చెప్పాను కదా, మురుకుల వీడియోనైతే ఖచ్చితంగా చూపిస్తాను. నేను ఏ ప్యాకెట్ పిండి తీసుకున్నాను అన్నది కూడా బిగ్ బాస్కెట్లో చూపిస్తానండి, అది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. మీ అందరి కోసం అయితే నేను చేసి చూపిద్దాం. ఆల్రెడీ అయిపోయాయి మార్నింగ్ చేసిన ఇవి. కనుమ రోజు అయితే మాత్రం వండుకుంటారు, అంటే ఎస్పెషల్లీ తెలంగాణలో కలం కనుమ రోజు చేస్తారు, ఆంధ్రాలో కూడా కనుమ రోజే చేస్తారు. కాకపోతే మిగిలిన రెండు రోజులు అయితే మాత్రం భోగి రోజు ఏమి వండరు, సంక్రాంతి రోజు కూడా వండరు. కానీ మేమైతే సంక్రాంతి రోజు కూడా నాన్ వెజ్ అయితే తింటామండి ఎస్పెషల్లీ. సో సూపర్గానైతే మేమైతే పండగనైతే ఇట్లనైతే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఒక్క గ్లాస్ పిండితోనే నేను మురుకులు ఈజీగా నేనైతే చూసి చూపిస్తాను చూడండి. ఇవి మనం చాయ్లో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. మా చెల్లె వాళ్ళ పాపకైతే ఈ మురుకులు అంటే మస్తు ఇష్టం అండి. నేనైతే ఏవో ఏ కొన్ని రోజులు వాడి ఇక వాళ్ళకే పంపించేయాలి, ఇక మా చెల్లె పిల్లలు తింటారు, ఇంకా వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను ఎవరైనా వస్తే. కాకపోతే ఇప్పుడు ఎవరు రావట్లేదు పంపిద్దామన్నా కూడా అట్లా ఉంది, ఏం చేద్దాం ఇక.
సరేనండి, మీకు అందరికీ కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మురుకుల వీడియోని అయితే ఖచ్చితంగా నేనైతే వీడియో అయితే తీస్తాను. చూడండి, చాలా బాగున్నాయి కదా, చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఇదైతే ఇట్లా అంటుంటేనే అసలు మురుకు అనేది చాలా స్మూత్గా ఇలా కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. నేను ఆన్లైన్లో బుక్ చేసుకుంది ఎట్లా వస్తుందో ఏమొస్తుందో అనుకున్నా కానీ చాలా బాగుందండి. ఇంకా మంచి మంచి వీడియోలతో నేను ముందుకు వస్తానని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ శ్రీమహి. మరి ఒక్కసారి అందరికీ సంక్రాంతి పండగ, భోగి పండగ, కనుమ పండగ శుభాకాంక్షలు అండి. ఇట్లు మీ శ్రీమహి. Thank you.